హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ బాగీతో, మిస్సమ్మ మీ నాన్న వాళ్ళు రేపు వస్తున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వస్తున్నారండి, ఉదయాన్నే బయలుదేరుతానన్నారు అని బాగి అంటూ ఉంటుంది. వద్దు మిస్సమ్మ, వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని రావద్దని చెప్పు అని అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి, ఎందుకండి, ఏం జరిగింది? ఉదయం మనం ఇంటికి వెళ్ళి మరి వాళ్ళను పిలిచాము, ఇప్పుడు రావద్దని ఫోన్ చేసి చెబితే బాగోదేమో అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇకప్పుడు అమర్, ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో మిస్సమ్మ, జైలు నుండి ఒక ఇంపార్టెంట్ నేరస్తుడు తప్పించుకున్నాడు. అతను ఏ క్షణానైనా మన ఇంటి మీద దాడి చేయొచ్చు. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే కంగారు పడతారని నేను ఇప్పటి వరకు ఈ విషయాన్ని ఎవరికీ చెప్పలేదు. వాళ్ళు కూడా వచ్చి రిస్క్లో పడడం ఎందుకు, అందుకే రావద్దని చెబుతున్నాను అని అమర్ అంటూ ఉంటాడు. అలాగే అండి అని చెప్పి ఇక అలా బాగి కూడా కంగారు పడిపోతూ ఉంటే, ఏంటి మిస్సమ్మ భయం వేస్తుందా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. లేదండి, మీరు మా పక్కన ఉండగా మాకేమవుతుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. చాలా thanks Missamma, అర్థం చేసుకున్నందుకు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇప్పుడు మా నాన్నకు ఫోన్ చేసి చెబుతానండి అని చెప్పి బాగి రామ్మూర్తికి ఫోన్ చేస్తుంది. నాన్న, రేపు ఉదయం ఆయన ఇంటికి రావద్దని చెప్పమన్నారు నాన్న అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇలా అంటున్నందుకు ఏమీ అనుకోవద్దు నాన్న, ఏదో ముఖ్యమైన కారణం ఉంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అయ్యో, నువ్వు ఇంతలా చెప్పాలా తల్లి? అల్లుడు గారు ఏదైనా చేశారంటే ఖచ్చితంగా దాని వెనకాల ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. అలాగే మేము రేపు కాకుండా ఇంకో రోజు ఎప్పుడైనా వస్తాంలే అని చెప్పి రామ్మూర్తి ఫోన్ పెట్టేస్తాడు. ఇక దాంతో మంగళ, ఏంటయ్యా రామని చెబుతున్నావు, రేపు వినాయక చవితికి మనం అల్లుడు గారి ఇంటికి వెళ్ళడం లేదా అని చెప్పి మంగళ అడుగుతూ ఉంటుంది. లేదే, అల్లుడు గారు రావద్దని చెప్పారట, ఇంకో రోజు ఎప్పుడైనా వస్తామని చెప్పాను అని కారణం లేకుండా అల్లుడు గారు అలా చెప్పరు కదా అని రామూర్తి అంటూ ఉంటాడు. చ, రేపు ఉదయం అక్కడికి వెళ్ళి మళ్ళీ ఏదో ఒక విధంగా డ్రామా ప్లే చేసి ఆయన దగ్గర డబ్బులు కొట్టేద్దామని అనుకున్నాను, ఇలా జరిగిందేంటి అని చెప్పి మంగళ చాలా డిసప్పాయింట్ అవుతుంది. మరో పక్క అమర్ ఆ రోజు రాత్రంతా కూడా కూర్చొని ఏవో ఇంపార్టెంట్ ఫైల్స్ని చూస్తూ ఉంటాడు. ఇక బాగి, ఇదేంటి ఈయన పడుకోరా, ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు అని చెప్పి, ఏవండి మీరు చాలా కష్టపడుతున్నారు కదా, కాఫీ తీసుకురమ్మంటారా అని చెప్పి అంటూ ఉంటుంది. వద్దు అని అమర్ అంటాడు. పోనీ పాలైనా తీసుకురమ్మంటారా అని బాగి అడుగుతుంది. వద్దు అని అమర్ అంటాడు. మరి మజ్జిగ తాగుతారా అని అడుగుతూ ఉంటుంది. వద్దు మిస్సమ్మ, నాకేదైనా కావాలంటే నోరు తెరిచి నేనే అడుగుతాను, సరేనా, ప్లీజ్ కాసేపు నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని అమర్ అంటూ ఉంటాడు. బాగి ఇక అలా మూతి ముడుచుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఇక ఆ తర్వాత అమర్ ఏదో ఫైల్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇకప్పుడు బాగి అది గమనిస్తూ ఉంటుంది. ఆయన వెతికేది ఈ కబోర్డ్లో ఉన్న ఫైల్ కోసమేనేమో, ఇందాక ఆయన ఈ కబోర్డ్లో ఫైల్ పెట్టడం చూశాను కదా అని చెప్పి బాగి అనుకుంటుంది. ఇకప్పుడు అమర్ అలా నడుస్తూ ఉంటే బాగి అమర్కి అడ్డుగా వస్తూ అమర్ అడుగులో అడుగు వేస్తూ ఉంటుంది. ఏంటి మిస్ అమ్మ, నేను ఎటు వెళ్తే అటు వస్తున్నావని చెప్పి అమర్ అంటాడు. నా దారికి ఎందుకు అడ్డొస్తున్నావని అమర్ అంటూ ఉంటే, నేను మీ దారికి అడ్డొచ్చానా? లేదు లేదు, మీరే నా దారికి అడ్డొస్తున్నారు అని చెప్పి బాగి అంటుంది. బాగి అలా ముందుకి ముందుకి అడుగులు వేస్తూ ఉంటే అమర్ వెనక్కి నడుస్తూ ఉంటాడు. అలా వచ్చి కబోర్డు దగ్గర నిలబడిపోయి ఉంటాడు. ఏం చేస్తున్నావని చెప్పి అమర్ అంటూ ఉంటే, మీకు కావాల్సింది మీరు వెతుకుతుంది ఇప్పుడు మీకు ఇస్తాను అని చెప్పి అలా అమర్ రెండు చేతుల కింద నుంచి తన చేతులను పోనిస్తుంది. ఇక దాంతో అమర్ అలా బాగీ కళ్ళలోకి చూస్తూ ఉండిపోతాడు. ఆ కబోర్డ్లో నుండి ఫైల్ తీసి, ఇదిగోండి మీరు వెతుకుతుంది దీనికోసమే కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. చాలా thanks miss అమ్మ అని చెప్పి ఇక అలా అమర్ ఆ ఫైల్ని స్టడీ చేస్తూ ఉంటాడు. నాకు లేట్ అయ్యేలాగా ఉంది, నువ్వు పడుకో మిస్ అమ్మ, మళ్ళీ రేపు ఉదయాన్నే లేవాలి కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో అలాగే అండి అని చెప్పి బాగి నిద్రపోతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే ఇక ఇంట్లో అంతా కూడా వినాయక చవితి కావడంతో చాలా సందడిగా ఉంటుంది. పిల్లల్ని బాగి ఉదయాన్నే నిద్ర లేపుతూ ఉంటుంది. అబ్బా కాసేపు పడుకొని మిస్ అమ్మ అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. ఈరోజు వినాయక చవితి మీరు సెలబ్రేట్ చేసుకోరా, మనం అంతా కలిసి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి కదా, త్వరగా స్నానాలు చేసి కిందకి రండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అలా సరే మిస్ అమ్మ అని చెప్పి పిల్లలు లేచి రెడీ అయ్యి కిందకి వస్తూ ఉంటారు. ఇక బాగి మట్టితో వినాయకుడిని చేస్తూ ఉంటుంది. అమ్ము అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, మిస్సమ్మ మట్టితో వినాయకుడిని చేస్తున్నావా, సూపర్గా చేస్తున్నావు, మాకు కూడా నేర్పించవచ్చు కదా, మా అమ్మ కూడా ప్రతి సంవత్సరం ఇలాగే మట్టి వినాయకుడిని తన చేత్తోనే స్వయంగా చేసి అక్కడ ప్రతిష్ఠించేది అని చెప్పి ఇక అలా పిల్లలు గతంలో ఆరు వినాయక చవితి అప్పుడు ఎంత హడావిడి చేసేదో అదంతా కూడా గుర్తు చేసుకొని ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఇక అప్పుడు బాగి పిల్లలందరినీ కూడా ఓదారుస్తూ, పిల్లలు వినాయకుడిని చేయడం చాలా ఈజీ, ఇదిగోండి ఇలా మట్టి తీసుకొని ఇలా చేయాలి అని పిల్లలకు మట్టి వినాయకుడిని ఎలా చేయాలో నేర్పిస్తూ ఉంటుంది. పిల్లలంతా కూడా బాగి చెప్పినట్టుగానే నేర్చుకొని తమ బుజ్జి బుజ్జి వినాయకులను చూసుకొని ఎంతగానో మురిసిపోతూ ఉంటారు. చాలా thanks miss అమ్మ అని చెప్పి పిల్లలు బాగీకి ముద్దు పెడుతూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. దీనికి అన్నీ దీని అక్క పోలికలే వచ్చినట్టున్నాయి, అది కూడా ఇలాగే ఏదైనా దాని చేత్తో స్వయంగా చేయాలని అనుకుంటుంది. ఇప్పుడు ఇది కూడా అలాగే చేస్తూ పిల్లలకు దగ్గర అవుతుంది. ఇదంతా నేను భరించలేకపోతున్నాను, త్వరగా దీని పీడ విరగడైతే బాగుండు, నేను అమర్కి దగ్గర అవ్వచ్చు అని మనోహరి ఈ వినాయక చవితి వేడుకల్లోనే ఏదో ఒకటి చేయాలి, దీన్ని ఇంట్లో నుండి బయట గెంటించాలి అని మనోహరి ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరో పక్క అమర్ కూడా స్నానం చేసి కిందకి వస్తాడు. ఇక కిందకి వచ్చేసరికి బాగి ఇల్లంతా కూడా ఎంతో అందంగా డెకరేషన్ చేసి ఉంచుతుంది. ఇక అదంతా చూసిన అమర్కి ఆరు గుర్తుకు వస్తుంది. గతంలో వినాయక చవితి వేడుకల్లో ఆరు కుటుంబం అంతా కలిసి ఎంతో సంతోషంగా ఉన్న సందర్భాన్ని అమర్ గుర్తు చేసుకుంటాడు. ఇక అప్పుడు రాథోడ్ అమర్తో, చూసారా సార్, అన్ని విషయాల్లో కూడా మిస్ అమ్మకు ఆరు అమ్మగారికి ఒకటే పోలిక, వీళ్ళిద్దరూ కలిసి పెరగకపోయినా కూడా సొంత అక్క చెల్లెళ్ళు అనే విషయం తెలియకపోయినా కూడా రక్త సంబంధం ఎక్కడికి పోతుంది సార్, ఏ విషయంలో అయినా సరే ఇద్దరి ఆలోచనలు ఒకటే సార్ అని చెప్పి అరుంధతి అమ్మగారు లేని లోటుని దేవుడు తీర్చడానికే మిస్సమ్మను మన ఇంటికి పంపించాడు సార్ అని చెప్పి రాథోడు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక అమర్ బాగీని అలా చూస్తూ ఉండిపోతాడు. డెకరేషన్ అంతా కూడా చాలా బాగా చేసావు మిస్సమ్మ అని చెప్పి అమర్ బాగీని మెచ్చుకుంటాడు. చాలా thanks అండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మీరు కూడా త్వరగా రెడీ అయ్యి రండి, ఇక పూజ మొదలు పెడదాం అని బాగి అంటూ ఉంటే అలాగే అని అమర్ లోపలికి వెళ్ళి రెడీ అయ్యి వస్తూ ఉంటాడు. ఇక అలా అమర్ బాగీని మెచ్చుకోవడంతో మనోహరి అస్సలు తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఏంటి మనోహరి, ఆయన నన్ను పొగడ్డం చూసి నువ్వు తట్టుకోలేకపోతున్నావా? ఇంకా ఇదేంటి, ముందు ముందు ఆయన నాకు దగ్గర కావడం, మేమిద్దరం ఒకటవ్వడం, కుటుంబం అంతా సంతోషంగా ఉండడం, ఇవన్నీ చూడలేక నీ అంతట నువ్వే పెట్టవేడ సర్దుకుని ఇంటి నుండి వెళ్ళిపోతావని బాగి అంటూ ఉంటే అది మాత్రం ఎప్పటికీ జరగదు. నేను ఇంట్లో నుండి వెళ్ళిపోవడం కాదు, నిన్ను ఇంట్లో నుండి వెళ్ళిపోయేలాగా చేస్తాను, చూస్తూ ఉండు అని మనోహరి బాగీకి చెబుతూ ఉంటుంది. మరోపక్క తీవ్రవాదులు అమర్ ఇంటి మీద దాడి చేయడం కోసం అని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇకప్పుడు జైలు నుండి తప్పించుకున్న అరవింద్ ఎలాగైనా సరే అమర్ ఇంట్లో మనం బాంబు పెట్టాలి, ఏదో ఒకటి ప్లాన్ చేయండి అని అంటూ ఉంటే అది కష్టం బాయ్, ఎందుకంటే అమర్ ఇంటి చుట్టూ హై సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. నువ్వెప్పుడైతే జైలు నుండి తప్పించుకున్నావని వాళ్ళకి తెలిసిందో అప్పటి నుండి వాళ్ళు ముందుగానే ఊహించి అమరేంద్ర ఇంటి ముందు సెక్యూరిటీని ఎక్కువగా ఏర్పాటు చేశారు. అది దాటుకొని మనం ఇంట్లోకి వెళ్ళడం కష్టం అని చెప్పి అంటూ ఉంటే ఏదో ఒక రూపంలో మనం లోపలికి వెళ్ళాలి, బాంబు పెట్టడం కుదరకపోతే నేనే ఇంట్లోకి వెళ్తాను, ఈరోజు నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, కానీ ఆ అమర్ని మాత్రం చంపిన తర్వాతే నేను రాకీసాన్ని తీసుకుని ఈ దేశం నుండి వెళ్ళిపోతాను అని చెప్పి అరవింద్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత గ్యాస్ డెలివరీ బాయ్ లాగా వేషం వేసుకుని అరవింద్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. బాగి పిల్లలు వీళ్ళంతా కలిసి పూజలో కూర్చొని ఇక అలా దేవుడి పాట పాడుతూ ఎంతో ఆనందంగా పూజని పూర్తి చేస్తారు. ఆరు కిటికీలో నుండి ఇదంతా చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి బాలిక, నీ కుటుంబంతో కలిసి పండుగ జరుపుకోలేనందుకు బాధపడుతున్నావా అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. అవును గుప్తా గారు, ప్రతి సంవత్సరం కూడా నేను నా పిల్లలు ఆయన వినాయక చవితిని ఎంత ఆనందంగా జరుపుకునే వాళ్ళమో ఈ సంవత్సరం నాకు ఆ అదృష్టం లేకుండా పోయింది అని ఆరు బాధపడిపోతూ ఉంటుంది. ఇకప్పుడు బాగి అమర్ ఇద్దరు జంటగా పీటల మీద కూర్చొని పూజని పూర్తి చేస్తారు. ఇక పూజ పూర్తయిన తర్వాత గ్యాస్ డెలివరీ బాయ్గా వచ్చిన అరవింద్ సిలిండర్ ఎక్కడ పెట్టమంటారు అని చెప్పి ఇక అలా మారు వేషంలో కిచెన్లోకి వెళ్ళి సిలిండర్ పెట్టేసి అక్కడి నుండి వెళ్లకుండా అక్కడే నిలబడి చూస్తూ ఉంటాడు. మీకు డబ్బులు ఇవ్వాలి కదా, ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి బాగి అలా డబ్బులు తీసుకువచ్చి మారు వేషంలో ఉన్న అరవింద్ చేతికి డబ్బులు ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఒక్కసారిగా అరవింద్ తన పాకెట్లో ఉన్న గన్ తీసి బాగీకి గన్ గురి పెడతాడు. అమరేంద్ర, నన్ను నా వాళ్ళను మోసం చేస్తావు కదా, ఇప్పుడు చూడు నీ పెళ్ళాన్ని ఎలా షూట్ చేసి చంపేస్తాను అని చెప్పి ఇక అలా అరవింద్ బాగీకి గన్ గురిపెట్టి బెదిరిస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా పిల్లలంతా కూడా భయపడిపోయి డాడ్ అంటూ అమర్ చుట్టూ కూడా చేరుతారు. మనోహరి, అమర్ వాళ్ళ అమ్మ నాన్న వీళ్ళంతా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక కిటికీలో నుండి చూస్తున్న ఆరు కూడా భయపడిపోతూ ఉంటుంది. గుప్తా గారు, ఇదేంటి గుప్తా గారు, వీళ్ళు సడన్గా ఇంట్లోకి వచ్చి అటాక్ చేస్తున్నారు అని అంటూ ఉంటుంది. నాకు చాలా కంగారుగా ఉంది, అసలే ఆ దేవుడు నన్ను దూరం చేశాడు, కనీసం మిస్సమ్మ రూపంలో అయినా పిల్లలకు తల్లి దొరుకుతుందేమో అనుకుంటే ఇప్పుడు మిస్సమ్మని కూడా వాడు చంపేయాలని చూస్తున్నాడు. ఎలా గుప్తా గారు, ఎలా నేను బాగిని కాపాడుకోవాలి అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. గేటు దగ్గర ఉన్న సెక్యూరిటీ వాళ్ళంతా కూడా ఒక్కసారిగా లోపలికి వస్తారు. అరవింద్కి గన్ గురి పెడతారు. మీలో ఒక్కరైనా గన్ డ్రాప్ చేయకపోతే ఈ అమ్మాయిని షూట్ చేసి పడేస్తాను అని చెప్పి అరవింద్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో అమర్ బాగీ వైపు చూసి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. అరవింద్ చేతిలో ఉంది ఆరుని అన్నట్టుగా అమర్కి అనిపిస్తూ ఉంటుంది. ఇంకొక్కసారి నా ఆరుని నా నుండి నేను దూరం చేసుకోలేను, ఎలాగైనా సరే మిస్సమ్మని కాపాడుకొని తీరుతాను అని చెప్పి అలా అమర్, రే మర్యాదగా మిస్సమ్మని విడిచిపెట్టు, లేదంటే షూట్ చేసి పడేస్తాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అప్పుడు అరవింద్, ఈ అమ్మాయిని షూట్ చేయకుండా ఉండాలంటే నా డిమాండ్స్కి నువ్వు ఒప్పుకోవాలి, అప్పుడే ఈ అమ్మాయిని ప్రాణాలతో విడిచిపెడతాను అని చెప్పి అలా బెదిరిస్తూ ఉంటాడు. ఇక మొత్తానికి టెర్రరిస్టుల అటాక్ వల్ల బాగీ మీదున్న అమర్ ప్రేమ బయటపడుతుంది. మరి బాగీని అమర్ ఏ విధంగా కాపాడుకుంటాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.